మాజీ మంత్రి కేటీఆర్ అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ చేసి తానేదో ఘనకార్యం చేసినట్లు మాట్లాడుతున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మండిపడ్డారు. అధికారం కోసం ఎంతటి నీచానికైనా పాల్పడతామని కల్వకుంట్ల కుటుంబం నిరూపించిందని విమర్శించారు. హరీష్ రావుతో పాటు ఆయన వ్యక్తిగత సహాయకులు ఫోన్లు కూడా ట్యాప్ చేసినా ఆయన ఎందుకు ప్రశ్నించడం లేదని నిలదీశారు. విచారణ ఎవరిని చేయాలన్నది సిట్ పరిధిలోని అంశమని స్పష్టం చేశారు. సిట్ విచారణలో ప్రభుత్వం ఏమాత్రం జోక్యం చేసుకోదని వెల్లడించారు. రాజకీయ కక్ష సాధింపునకు తాము పాల్పడలేదని కాంగ్రెస్ నాయకులు వివరించారు. సిట్ అధికారులను, పోలీసులను కేటీఆర్ బెదిరిస్తున్నారని, అనైతిక రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా కారు పార్టీకి బుద్ధి రావడం లేదన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ప్రజాస్వామ్యబద్ధంగా బీఆర్ఎస్ ప్రతిపక్ష పాత్ర పోషించాలని డిమాండ్ చేశారు.
కేటీఆర్ గారు మరి సిట్ మీదకు పోయికుంటూ నేనేదో శుద్ధపూసను, నేనే సిట్ను ప్రశ్నిస్తా, సిట్ అంతా ఉట్టిదే, వీళ్ళు కాలయాపన కోసం అని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నాడు. కేటీఆర్, నీకు దమ్ము ధైర్యం ఉంటే సిట్ ముందు పోయి నేను చేసింది తప్పే, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి తెలంగాణ ప్రజలను వేడుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. 10 సంవత్సరాలు తెలంగాణ సంపదను దోచుకొని దాచుకొని ఇవాళ నీచపు రాజకీయాలు కొడిగట్టిండు. ప్రతిపక్షాల ఫోన్లు, వాళ్ళ నాయకుల ఫోన్లు, వాళ్ళ సొంతింటి వాళ్ళ బావ ఫోను, వాళ్ళ చెల్లె ఫోను ఫోన్ ట్యాప్ చేసినటువంటి పార్టీ మీదే నీకు నమ్మకం లేదు. అలాంటి విధి అలా అవాక్కులు చెవాక్కులు పేలుతున్నావు.